Amarajeevi Potti Sriramulu Potti Sriramulu Amarajeevi Potti Sriramulu Amarajeevi Potti Sriramulu Amarajeevi Potti Sriramulu.
Potti Potti Sriramulu గారు వర్ధంతి సందర్భంగా డెబ్బై రెండవ సంస్కరణ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. కానీ ఇదివరకు జరిగిన ప్రభుత్వాలు ఎవరు కూడా దీన్ని అధికారపూర్వకంగా ప్రకటించలేదు. ప్రజెంట్ ఈ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరం కూడా దీన్ని అధికారపూర్వకంగా ప్రకటించడానికి ఆయనకి స్వాగతం జరుపుతూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది.
శ్రీరాములు గారి డెబ్బై రెండవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరిపిస్తున్నాము. ఆయన మన రాష్ట్రానికి యాభై యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష పొంది స్వర్గస్థులైనారు. అప్పుడు మద్రాసు ఆంధ్రప్రదేశ్ సెపరేట్ చేయడం జరిగింది. అంతకుముందు కలిగి ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. మద్రాసు పోయి తమిళ రాక ఆయన నిరాహార దీక్ష పొంది స్వర్గస్థులైన తర్వాత సెపరేట్ చేసిన తర్వాత అందరూ హ్యాపీగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన స్వర్గస్థులైనారు. వారికి వారి ఆత్మ శాంతి కావాలని మన ఆర్యవైశ్య సంఘం కోరుతున్నాము. తర్వాత ఈరోజు పాలాభిషేకం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే మా మాజీ ఎంపీపీ గారు రావి పెంచిరెడ్డి గారు వచ్చినారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నెల్లూరు జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడు రావి బత్తల కృష్ణయ్య గారు వచ్చినారు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ కానీ ఉప ఉప ప్రెసిడెంట్ కానీ అందరూ వచ్చినారు. ఆర్యవైశ్య సంఘం వారు అందరూ వచ్చినారు, అందరూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.